నా పేరు నమోదు చేయండి గ్రామానికి చెందిన ఆమోదం చేశారు కామారెడ్డి జిల్లా పాలవంచ మండలంలోని ఆరేపల్లి గ్రామంలో ఓ రైతు పన్నెండు గంటల భూమి తన పేరు కాకుండా వేరే పేరు మీద నమోదు అయిందని ఆరేపల్లి గ్రామానికి చెందిన ఐలేటి రాజురెడ్డి పన్నెండు గంటల భూమి ధరణే తప్పిదం వల్ల అదే గ్రామానికి చెందిన రాజరెడ్డి పేరిన పన్నెండు పండిందని పడిందని తన పేరు ఏలెటి రాజరెడ్డి అని తెలిపారు మా తాత నుండి ఏలేటి వారికి సర్వే నెంబర్ పన్నెండు వందల తొమ్మిదిలో ఐదు ఎకరాల భూమి ఉండేదని అందులో ఆరు భాగాలుగా ఉన్నాయని ఐదు భాగాలుగా అందరికి వారి పేరు మీద పాస్ బుక్ రావడం జరిగిందని నాకు సంబంధించిన పన్నెండు గుంటల భూమికి పట్టా పాస్ బుక్ రాలేదని ఏలెటి రాజరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు ఈ విషయంపైన గత నాలుగు సంవత్సరాల నుండి అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదని ఇప్పటికైనా జిల్లా అధికారులు వెలుపుల రాజరెడ్డి పేరుపైన ఉన్న పన్నెండు గుంటల భూమిని నా పేరుపైన నమోదు చేయగలరని అధికారులను కోరడం జరిగింది రాజరెడ్డి పడింది నా పేరు ఎలేటి రాజిరెడ్డి ఆర్యపల్లె గ్రామము సన్నపరాజన్న కుటుంబం వారం మా ల్యాండ్ మొత్తము మా కుటుంబీకులది చట్టము ప్రకారము ఆరుకో పాళ్ళు ఉండేది అందులో ఐదు పాళ్ళు ఒక్కరి పేరు మీద రాకుండా ఆ ఓలదాలకు వచ్చింది నా ఆరో పాలు నా పేరు మీద రాక సన్న వెలుపల పెద్దరాజిరెడ్డి సన్నప్ప రాజన్న నా పేరు కూడా ఎలేటి రాజిరెడ్డి సన్నప్ప రాజన్నను పేరు ఒకే విధంగా ఉండట వలన నా పేరు మీద వచ్చే పన్నెండు గుంటల భూమి వెలపల రాజరెడ్డి రాజిరెడ్డి రాజన్న అను పేరు వ్యక్తి మీద నమోదైంది కావున అధికారుల చుట్టూ తిరిగిన అధిక అధికారులు సరిగా పని చేయలేదు పని కాలేదు తిరిగి తిరిగి యాసాగిపోయినా కానీ నా యొక్క భూమిని పన్నెండు వందల డెబ్బై తొమ్మిది సర్వే నంబర్లు గల పన్నెండు గుంటల భూమిని నా పేరు మీదకి మార్చి నాకు న్యాయం చేయగలరని కోరుచున్నాను దగ్గరికి ఎన్నిపోయినా పట్టించుకోకుండా మీ ఊళ్ళో మాట్లాడుకొని ఇష్యూ చూసుకోగలరని చెప్పి పంపించేసేరు కానీ వాళ్ళు మాత్రం పట్టించుకొని ఆ పని సాల్వ్ చేయలేదు దాఖల పేరు మీద ఉన్న భూమిని మా మీద వాళ్ళు పట్టించుకోకుండా దాన్ని నిర్లక్ష్యం చేసి పట్టించలేదు నా పేరు ఎల్లెటి రాజరెడ్డి నా భూమి యల్మల రాజిరెడ్డి సన్నా రాజన్న ఏమీ అటు భూమిని నా పేరు మీదకు మార్చి నాకు న్యాయం చేయగలరని అధికారులను కోరుకుంటున్నాను